రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కార వేదికకు అధిక ప్రాధాన్యతను ఇస్తుందని, పీజీఆర్ఎస్ కార్యక్రమంలో వచ్చిన అర్జీలను నాణ్యతతో పరిష్కారం చూపి మానవతా దృక్పథంతో వ్యవహరించాలని జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ జిల్లా అధికారులను ఆదేశించారు. సోమవారం ఉదయం జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్లో జిల్లా కలెక్టరేట్ కార్యాలయంకు మారుమూల ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారులు వేసవి దృష్ట్యా ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు నిర్వహించిన పీజీఆర్ఎస్ పరిష్కార వేదిక ఆవరణంలో వారు కూర్చోవడానికి వీలుగా కుర్చీలు, త్రాగునీరు సౌకర్యం, మజ్జిగ ప్యాకెట్లు వచ్చిన అర్జీదారులకు అందించి ఎటువంటి అసౌకర్యం కలగకుండా వారి యొక్క సమస్యలను సావధానంగా వింటూ అర్జీలను స్వీకరించారు. జిల్లాలోని డివిజన్, మండల స్థాయి వరకు ఆర్డీఓలు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు తదితర అధికారులు వీడియో కాన్ఫరెన్స్ అనుసంధానంతో అర్జీదారుల సమస్యలపై అధికారులతో అక్కడికక్కడే వర్చువల్ విధానంలో మాట్లాడి పరిష్కారం చూపుతున్నారు. ఈ సందర్భంగా పీజీఆర్ఎస్ అర్జీలను నిర్దేశిత గడువులోపు పరిష్కరించాలని, పెండింగ్ అర్జీలను నిర్ణీత గడువులోగా అర్థవంతంగా పరిష్కరించాలని జిల్లా జాయింట్ కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ఆర్డీఓ నరసింహులు, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు దేవేందర్ రెడ్డి, సుధారాణి, రోజ్మాండ్ ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుండి వినతులను స్వీకరించి ఆన్లైన్ నమోదుతో అర్జీదారులకు రసీదులను అందించారు. అందులో రెవెన్యూకి సంబంధించి 129, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కు సంబంధించి 9, పంచాయతీరాజ్కు సంబంధించి 14, పోలీస్ శాఖకు సంబంధించి 10, రూరల్ పావర్టీకి సంబంధించి 3, రూరల్ డెవలప్మెంట్కి సంబంధించి 2, సివిల్ సప్లైకి సంబంధించి 7, ఎస్ఎస్ఎల్ఆర్ 13, ఏపీఎస్పీడీసీఎల్కు సంబంధించి 3, ఏపీఎస్పీడబ్ల్యూఆర్ఈఎస్ సంబంధించి 22, పంచాయతీరాజ్ ఇంజనీర్కి సంబంధించి 2, జీఎస్డబ్ల్యూఎస్కి సంబంధించి 1, స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించి 2, వాటర్ రిసోర్స్కి సంబంధించి 1, ఫారెస్ట్కి సంబంధించి 1, ఏపీఎస్ఆర్టీకి సంబంధించి 3, మెడికల్ ఎడ్యుకేషన్కి సంబంధించి 1, టీటీడీకి సంబంధించి 2, వ్యవసాయ శాఖకు సంబంధించి 1, సాంఘిక సంక్షేమ శాఖకు సంబంధించి 5, గిరిజన సంక్షేమ శాఖకు సంబంధించి 1, కార్మిక శాఖకు సంబంధించి 1, ఏపీఐఐసికి సంబంధించి 1, సమగ్ర శిక్షణ 1, ఐసీడీఎస్కు సంబంధించి 1, మత్స్యశాఖకు సంబంధించి 1, విభిన్న ప్రతిభావంతుల శాఖకు సంబంధించి 1, కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించి 1, స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి 1, వెరసి మొత్తం 242 వినతులు రావడం జరిగిందని తెలిపారు. సంబంధిత అధికారులు అందరూ వచ్చి అర్జీలపై ప్రత్యేక దృష్టి పెట్టి వేగవంతంగా పరిష్కరించాలని స్పందనకు హాజరైన వివిధ శాఖలకు సంబంధించిన జిల్లా అధికారులను జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ ఆదేశించారు.